నెల్లూరు నగరంలోని రంగనాయకులపేట సమీపంలో the Nellore Aryavysya Bullion Merchant and Pawn Broker Association ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం వృద్ధాప్య పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నారాయణ ఎడ్యుకేషనల్ సీఈఓ విజయ భాస్కర్ రెడ్డి గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సుమారు యాభై మందికి వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్ అందిస్తూ మరియు వారికి దుప్పట్లు, పండ్లు, బిస్కెట్ ప్యాకెట్స్, అనంతరం భోజనాలు, వసతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొనగల శోభన్ బాబు, ప్రధాన కార్యదర్శి వెంకట ఫణీంద్ర కుమార్, కోశాధికారి భోగనాథం సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షులు తిరివీధి వెంకట కిషోర్ కుమార్, సహాయ కార్యదర్శి చందోలు సతీష్ కుమార్, గౌరవ సలహాదారులు దరిసి వెంకట శరత్ బాబు, కమిటీ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
Association and Pawn Brokers Association తరఫున ఇప్పుడు దాకా అధ్యక్షత వహిస్తున్న పెద్దలు శోభన్ బాబు గారికి, మోహన్ గారికి, ఈ విద్యా సంవత్సరం ఈ సంవత్సరం నుంచి మన సుబ్బరాయుడు గారు చైర్మన్గా వహిస్తున్న సుబ్బరాయుడు గారికి, కార్యదర్శి ఫణీంద్ర గారికి, సతీష్ గారికి, శ్రీనివాస్ గారికి.
తగ్గించుకొని కూడా వీడికి ఈ విధంగా అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మీకు ఈ ప్రోగ్రాం కంటిన్యూగా మీకు అందజేయడం జరుగుతుంది. అలాగే మీ ఆశీర్వాదాలు ఈ కొత్త కమిటీకి, ఈ కళ్యాణ మండపంలో ఉండే నాలుగు వందల పద్దెనిమిది సభ్యులు కూడా మీ ఆశీర్వాదం అందజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా Bullion Merchants and Pawn Brokers Association తరఫున అధ్యక్షుడిగా ఉన్న కొనుగోలు శోభన్ బాబు గారు, ప్రధాన కార్యదర్శి ఉన్న అరివేళ్ల వెంకట ప్రవీణ్ కుమార్ గారు, ఫణీంద్ర కుమార్ గారు, కోశాధికారిగా ఉన్న భోగం సుబ్రహ్మణ్యం గారు, ప్రస్తుత ఈ ఈ సంవత్సరం నుంచి అధ్యక్షులు అధ్యక్షులుగా నియమితులైన సుబ్బరాయుడు గారు, సహాయ కార్యదర్శిగా ఉన్న చందో సతీష్ కుమార్ గారు, అదేవిధంగా తిరువీధి ఉపాధ్యక్షులు తిరువీధి వెంకట కిషోర్ గారు, అమరా శివ గారు,
बात करते रखो।
సహాయ కార్యదర్శి తులసి వెంకట సురేంద్ర గారు, తులసి నాగేంద్ర నాగేష్ కుమార్ గారు, గౌరవ సలహాదారుడిగా ఉన్న తన్నీరు గోపీకృష్ణ గారు, కొలపర్తి హజరత్తయ్య గారు, గౌరవ సలహాదారు దశి దరిసి వెంకట శరత్బాబు గారు, భోగనాథం శ్రీధర్ గారు మరియు కార్యవర్గ సభ్యులు అందరూ కూడా కలిసి గత నాలుగేళ్లుగా ఈ బులియన్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున పేదవాళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని వాళ్ళు కొంతమంది దాతలు వాళ్ళు అందరూ కలిసి గత నాలుగేళ్లుగా చేస్తూ వస్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు. ఈ సంవత్సరం నన్ను ఈ కార్యక్రమానికి రమ్మని ఆహ్వానించిన అందరికి కూడా ఇంత మంచి కార్యక్రమానికి పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ కార్యక్రమానికి నన్ను నాలుగు రోజుల నుంచి నువ్వు ఖచ్చితంగా రావాలని చెప్పి మా ఏల్చూరు శ్రీనివాసులు గారు, ఈ సుబ్బరాయుడు గారు కూడా నాకు మిత్రులు, స్నేహితులు, నాతో పాటు చదువుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు నేను వాళ్ళకి చాలా, నేను మామూలుగా ఏందో అనుకున్నాను ఈ కార్యక్రమాన్ని, ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ దేవుడు మంచి చూడాలని, మంచి ఆయు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఈ సంస్థ మంచిగా అభివృద్ధి చెంది నెల్లూరు జిల్లాలో ఆర్యవైశ్యులకి మంచి పేరు తీసుకొచ్చే కార్యక్రమం.
నా పేరు కొనగల శోభన్.
ఎవరు
నేను the Nellore Aryavysya Bullion Merchant and Pawn Brokers Association అధ్యక్షుడిగా ఉన్నాను.
వేసారా?
మూడు సంవత్సరాల కాలపరిమితిలో నేను ఈ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాను.
ఇప్పుడే చెప్తున్నా, పక్కనే ఉన్నా లైన్. మీ నాయన పేరు
ఈరోజు మా అసోసియేషన్ తరఫున పెన్షన్ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా నారాయణ సార్ వచ్చినట్టే మేము అనుకుంటున్నాము. సార్ వస్తాను. నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ జిఎం గారు విజయభాస్కర్ రెడ్డి గారు ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అలాగే మా ఊటుకూరు లక్ష్మయ్య గారు, ఇద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఈ కళ్యాణ మండపం ద్వారా వచ్చే రెవెన్యూలో సేవా కార్యక్రమంలో భాగంగా డెబ్బై మంది వృద్ధులకి పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ విధంగా పెన్షన్ ప్రోగ్రాం ఇస్తున్నాము. ఈ పెన్షన్ ప్రోగ్రాం కరోనా పీరియడ్లో కూడా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అందరికీ అందజేశాము. కొంతమంది దాతల సహాయంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.